మీ పేరండి?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఊరండి?
గొడవర్రు.
మండలం?
చేబ్రోలు మండలం.
జిల్లా?
గుంటూరు.
గుంటూరు జిల్లా. మీకు ఈ 4 రోజుల క్రితం గాండీవం అండ్ లోటస్ ఈ రెండు మందులు శాంపిల్ వేయించాం కదా, ఏపీయక ముందు ఎలా ఉంది, వేపించిన తర్వాత ఎలా ఉంది చెప్పండి.
వేపించిన తర్వాత పురుగు మళ్ళీ మా గ్రోతింగ్ బాగుంది, నల్లి ఏం పోయింది, బాగానే ఉంది ముందు.
ఇప్పుడు వేసి 4 రోజులు అయింది. మీ చేలో దోమ, పురుగు, నల్లి మొత్తం పోయింది.
ఏం లేదు, పోయింది.
ఈరోజు చేను ఆరోగ్యంగా ఉంది.
బాగానే.
ఈ లోటస్ ఎలా ఉందండి? పూత?
లోటస్ ఫ్లవరింగ్ బాగానే వచ్చింది. ఫ్లవరింగ్
ఫ్లవరింగ్ బాగా వచ్చింది, మెద్దనం బాగా వచ్చింది. అందరూ వాడుకోవచ్చండి?
వాడుకోవచ్చు.
Thanks అండి. చెట్లు కూడా
ఫ్లవరింగ్ బాగానే ఉంది. ఫ్లవరింగ్
పోతే ఇంకా పెరుగుద్దండి రోజు. ఇది ఎంత
ఇప్పుడు అమ్మాయి బొమ్మ దానికి ఇదే అది అంత సేమ్ ఒకటే అని అంటారు.
ఒక్కో
అదేలే, అది ఓకే.
కానీ ఏమంటారు, అంతా మిరప తోట అంటారు.